నమస్కారం, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. దేవతామూర్తుల చిత్రపటం విగ్రహాన్ని ముఖ్యమంత్రికి అందించిన ఎమ్మెల్యే. srikalahasti నియోజకవర్గం ఊరందూరులో ఘనంగా జరిగిన ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం. ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఇంటి పట్టాలు అందుకున్న పలువురు స్థానికులు. పేదవాడి సొంతింటి కల తన ద్వారా నెరవేర్చడం అదృష్టంగా భావిస్తున్నానన్న సీఎం జగన్. లేఅవుట్లలో అన్ని మౌలిక వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి కార్యక్రమానికి జన సందోహంగా మారిన ఊరందూరు సభా ప్రాంగణం. నియోజకవర్గంలోని పలు ప్రాంతాల నుంచి క్యూ కట్టిన స్థానికులు. ముఖ్యమంత్రి srikalahasti పర్యటన నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీ నాయకులు హౌస్ అరెస్ట్. భద్రతా కారణాల దృష్ట్యా హౌస్ అరెస్ట్ చేశామన్న పోలీసులు. రాష్ట్రంలోని పేద అక్కా చెల్లెమ్మలకు ఇంటి పట్టాలను ఇవ్వడమే కాకుండా ఇళ్లను కూడా నిర్మించి ఇవ్వడం సంతోషంగా ఉందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఈరోజు srikalahasti మండలం ఊరందూరు గ్రామం వద్ద లబ్ధిదారులకు ఆయన ఇంటి పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. తెలుగుదేశం పార్టీ నాయకుల వల్ల ఇంటి పట్టాల పంపిణీ వాయిదా పడిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 31,75,000 మందికి ఇంటి పట్టాలను ఇవ్వడం ఎంతో ఆనందించదగిన విషయమని ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అభిప్రాయపడ్డారు. పట్టాల పండుగ సందర్భంగా srikalahasti మండలం ఊరందూరు గ్రామం వద్ద జరిగిన బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ 28,30,000 మందికి ఇళ్ల నిర్మాణం చేస్తామన్నారు. మొదటి దశలో 15,60,000 ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభిస్తామని, రెండో దశలో 12,70,000 ఇళ్లను ప్రారంభిస్తామన్నారు. అదేవిధంగా టిడ్కో ఇళ్ల నిర్మాణం కూడా పూర్తి చేస్తామన్నారు. పేదలకు 300 చదరపు గజాలు కాకుండా 340 చదరపు గజాల స్థలాన్ని ఇస్తున్నామని ఆయన ప్రజల హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. 300 చదరపు గజాల టిడ్కో ఇళ్లను రూపాయికి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామని, కేవలం ఒకరు మాత్రమే బాబు స్కీమ్ కావాలని అడిగారని, వారు కూడా పొరపాటున అడిగి ఉంటారని ఆయన అన్నారు.
ఎండకెండుతూ, వానకు తడుస్తూ, చలికి బాధపడుతూ అక్కా చెల్లెమ్మలు, అవ్వాతాతలు ఎన్నో బాధలు పడుతున్నారని, వారి బాధలను పాదయాత్రలో చూసి కరిగి ఇంటి పట్టాల పంపిణీ ప్రారంభించామని ముఖ్యమంత్రి వివరించారు. గాలికి కొట్టుకుపోయే పూరి గుడిసెల్లో నివాసం ఉండేవారిని, అద్దె ఇళ్లలో ఉండేవారిని చూసి ఆవేదన పడ్డానని, వారి బాధలను తీర్చడానికి ఈ పండగను ప్రారంభించామని ముఖ్యమంత్రి తెలిపారు. సెంటు భూమి 7 లక్షల రూపాయల విలువ చేసే పట్టాలను srikalahasti లో ఇస్తున్నామని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఇళ్లతో పాటు రైతు భరోసా కేంద్రం, ఆరోగ్య కేంద్రం, సచివాలయం, కళ్యాణ మండపం, ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాల, పార్కు తదితర సౌకర్యాలను ఏర్పాటు చేస్తామన్నారు ముఖ్యమంత్రి.
రాష్ట్రమంతటా కూడా పండుగ జరుగుతోంది. వైకుంఠ ఏకాదశి, క్రిస్మస్, కొత్త సంవత్సరం ప్రారంభం మొదలు సంక్రాంతి వరకు పండుగే జరుగుతూ ఉంది. ఇళ్ల స్థలాల పండగ, ఇంటి నిర్మాణం ప్రారంభించే పండుగ రాష్ట్ర యావత్తు కూడా జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 30,75,000 ఇళ్ల స్థలాల పట్టాలను పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ స్థలాలలో అక్షరాల 28,30,000 ఇళ్ళు, ఇది కాక 2,62,000 టిడ్కో ఫ్లాట్స్ అన్నీ కలిసి 30,75,000 రెండు దశల్లో ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా పూర్తి చేయబోతా ఉన్నాము అని చెప్పి మీ బిడ్డగా ఈరోజు సగర్వంగా చెప్తా ఉన్నాను. ఇక్కడ ఈ ప్లాన్ చూస్తే ఎంత చక్కగా కనిపిస్తా ఉంది అని అంటే, ఇక్కడే ఆర్బీకే సెంటర్స్, ఇక్కడే వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, ఇక్కడే వార్డు సెక్రటేరియట్, ఇక్కడే కళ్యాణ మండపం ఫంక్షన్ హాల్, ఇక్కడే పార్కులు ఉన్నాయి, గవర్నమెంట్ హై స్కూల్ ఉంది, ప్రైమరీ స్కూలు ఉంది, ఆటో స్టాండ్ ఉంది, వైఎస్ఆర్ జనతా బజారు ఉంది. సెంటు దాదాపుగా 7 లక్షల రూపాయల సెంటు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ప్లాటు విలువే దాదాపుగా 7 లక్షల రూపాయలు కనిపిస్తూ ఉంటే నిజంగా ప్రతి అక్క చెల్లెమ్మకు ఒక అన్నగా, ఒక తమ్ముడిగా ఇంతకన్నా నా జీవితానికి ఇంక ఏం కావాలి అని చెప్పి అడుగుతా ఉన్నా.
తమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో 25 లక్షల మందికి ఇంటి పట్టాలు ఇస్తామని హామీ ఇచ్చారని, అయితే 31,75,000 మందికి ప్రస్తుతం పట్టాల పంపిణీ జరుగుతున్నదని గృహ నిర్మాణ శాఖ మంత్రి రంగనాథరాజు తెలిపారు. srikalahasti మండలం ఊరందూరు గ్రామం వద్ద జరిగిన ముఖ్యమంత్రి బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. srikalahasti మండలం ఊరందూరు గ్రామం వద్ద ఈరోజు 6,232 మంది పేదలకు ఇంటి పట్టాల పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా గృహ నిర్మాణ శాఖ మంత్రి రంగనాథరాజు మాట్లాడుతూ పాదయాత్ర సందర్భంగా జగన్మోహన్ రెడ్డి చెప్పిన హామీ కన్నా ఎక్కువ ఇంటి పట్టాలను ఇస్తున్నారని తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా సచివాలయాలను ఏర్పాటు చేసి వాలంటీర్ల ద్వారా లక్షల మందికి ఇంటి పట్టాలను ఇచ్చే కార్యక్రమాన్ని జరపడం సంతోషకరంగా ఉందన్నారు. గతంలో ప్రభుత్వాలు కేవలం ఇంటి స్థలం నుంచి వదిలేసేవారని, అయితే ప్రస్తుతం ఇంటి పట్టాతో పాటు ఇంటి నిర్మాణం కూడా చేస్తున్నామని ఆయన ప్రకటించారు. 6,800 కోట్లతో విద్యుత్ సరఫరా, మంచినీటి సరఫరా చేస్తామని, 18 నెలల్లో పనులు పూర్తి చేస్తామన్నారు మంత్రి. srikalahasti నియోజకవర్గంలో మరో కొత్త పట్టణం త్వరలో తయారు కాబోతుందని స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అన్నారు. ఈరోజు srikalahasti మండలం ఊరందూరు గ్రామం వద్ద జరిగిన ముఖ్యమంత్రి బహిరంగ సభకు ఆయన అధ్యక్షత వహించారు. పరిశ్రమల ప్రాంతంలో ప్లాట్లు ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు. ఒక పట్టణ నిర్మాణం కావాలంటే 500 సంవత్సరాల కాలం పడుతుందని, అయితే రెండేళ్లలో srikalahasti లో మరియు పట్టణం తయారు కాబోతున్నదని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి వివరించారు. srikalahasti మండలం ఊరందూరు గ్రామం వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ 5 కిలోమీటర్ల విస్తీర్ణంలో కొత్త పట్టణం రెండేళ్లలో నిర్మాణం కాబోతుందని తెలిపారు. srikalahasti, tirupati నియోజకవర్గాలకు చెందిన 35,000 మందిపై ఒకే చోట పట్టాలను ఇస్తున్నామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు తరతరాలు గుర్తుండిపోతుందని చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై, సిపిఐ నాయకుడు నారాయణపై విమర్శలు చేశారు. చంద్రబాబు నాయుడు కుమారుడు లోకేష్ పేదల ఇళ్లను బాత్రూంలతో పోల్చడం సరికాదని హితవు పలికారు. నియోజకవర్గానికి సంబంధించిన సోమశిల స్వర్ణముఖి కాలువ పనులను త్వరగా పూర్తి చేయాలని ముఖ్యమంత్రిని కోరారు ఎమ్మెల్యే.
మనం చరిత్ర చెప్తే, చరిత్ర అంటే ఎప్పుడో నవాబులు, ఎప్పుడో 500 సంవత్సరాల కింద ఒక పట్నం నిర్మించాలంటే అప్పట్లో 500 సంవత్సరాలు పట్టేది.
srikalahasthi అయితే దాదాపు 500 గడపతో స్టార్ట్ అయ్యి ఇప్పటికి 25,000 గడప, 25,000 ఇల్లులున్నాయి. ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా నేను, ఇదే ప్రాంతంలో ఇక్కడి నుంచి 5 కిలోమీటర్లు tirupati, అదేవిధంగా కాళహస్తి నియోజకవర్గానికి దాదాపు 35,000 ఇళ్ళ పట్టాలు ఈ ఏరియాలోనే ఇస్తున్నారంటే ఇది కొత్త పట్టణం, జగనన్న పట్టణం, జే పట్టణం అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఒక పట్టణం 500 సంవత్సరాలైంది srikalahasthi 25,000 వచ్చేదానికి. జగనన్న వచ్చినాక 1.5 సంవత్సరంలో లాస్ట్కి ఇంకా 3 సంవత్సరాల లోపల ఇక్కడ అన్న ఇంటికి 1,80,000 రూపాయలు ఇచ్చి ఈ నగరాన్ని డెవలప్ చేయటం, అది కాస్ట్లీయెస్ట్ ఏరియా ఇది. జగనన్న చుట్టుపక్కలంతా ఇండస్ట్రీస్, టౌన్ దగ్గర ఆల్రెడీ మున్సిపాలిటీలో కలిసిపోయింది. దాదాపు 600 ఎకరాల పైన ఈ ఏరియా. కాబట్టి ఈ సిటీ రేపు తరానికి ఎవరు కట్టారంటే, ఎవరిచ్చారంటే మన బిడ్డలకి తరతరాలు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఒక పట్టణం వచ్చిందని చెప్పేసి దీన్ని తెలియజేస్తున్నాను.
ఈరోజు srikalahasti మండలం ఊరందూరు గ్రామం వద్ద జరిగిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సభలో రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు మేలు చేయడం కన్నా నష్టం చేస్తున్నారని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అభిప్రాయపడ్డారు. srikalahasti మండలం ఊరందూరు గ్రామం వద్ద ఈరోజు జరిగిన పట్టాల పంపిణీ కార్యక్రమంలో మంత్రి కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా 2,45,000 మందికి పట్టాలను ఇస్తున్నామన్నారు. అయితే పేదలకు పట్టాలు ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు కోర్టుకు వెళ్లి స్టేలు తెచ్చారని, అందువల్ల కార్యక్రమం వాయిదా పడిందని ఆయన ప్రజలకు వివరించారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే 3 లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీవితాలతో ఆడుకున్నారని, అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే 4 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారని తెలిపారు. అంతేకాకుండా ప్రతి నెల 1వ తేదీన పింఛన్లను పంపిణీ చేస్తున్న ఘనత తమ ప్రభుత్వానికే దక్కిందన్నారు. సచివాలయ వ్యవస్థ దేశంలో ఎక్కడా లేదని, అన్ని ప్రభుత్వ పథకాలను ఇళ్ల వద్దకే ఇస్తున్నామని తెలిపారు మంత్రి పెద్దిరెడ్డి.
ఎన్నో కార్యక్రమాలన్నీ కూడా ఈ 18 నెలల్లో చేయబడ్డాయి. దాదాపు 90% ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విషయాలన్నీ కూడా అమలు చేయడం జరిగింది.
అన్నిటికంటే కూడా ముఖ్యమైనది ఈ ఇళ్ల నిర్మాణాన్ని మన ముఖ్యమంత్రి గారు ఒక మానస పుత్రికగా తీసుకొని దీని మీద ఎంతో ఎక్సర్సైజ్ ఈ 1.5 సంవత్సరం కూడా చేయడం జరిగింది. చేసినా కూడా ప్రతిసారి కూడా వారు తేదీ ఇస్తారు, ఫలానా తేదీలో పట్టాలు ఇస్తామని చెప్పి అంతకు ముందు రోజే మన చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కోర్టులో స్టేలు వస్తాయి. అదేవిధంగా ఈ పట్టాలు ఇచ్చే కార్యక్రమం 7-8 సార్లు పోస్ట్పోన్ అయ్యి మరి 25వ తేదీ నాడు ఇవ్వడం అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా 15 రోజుల పాటు శాసనసభ్యులంతా కూడా వారి వారి నియోజకవర్గాల్లో ఈ పట్టాలు ఇచ్చే కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీల దేవుడని అభివర్ణించారు. వైఎస్ రాజశేఖర రెడ్డిని ఆరాధిస్తారని, అదేవిధంగా ఆయన కుమారుణ్ణి కూడా భావిస్తున్నారని తెలిపారు. నేరుగా ప్రజల అకౌంటులో డబ్బులు ఎక్కడా జరగలేదన్నారు. బీసీల కోసం ఏర్పడిన తెలుగుదేశం పార్టీలో వారికి అన్యాయం జరిగిందని, ఎస్సీ ఎస్టీలకు కూడా తీరని ద్రోహం చేశారని మంత్రి ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డిపై అనవసరంగా కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేశారని, అయితే వారికి రాజకీయ సమాధి తప్పదని స్పష్టం చేశారు నారాయణస్వామి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభ కోసం ఈరోజు భారీ సంఖ్యలో జనం విచ్చేశారు. srikalahasthi మండలం ఊరందూరు గ్రామం వద్ద పట్టాలను పేద ప్రజలకు పంపిణీ చేయడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఈరోజు రావడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ప్రజలు సభ కోసం తరలివచ్చారు. పేద ప్రజలకు ఇంటి పట్టాలు ఇవ్వడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు srikalahasti కి వచ్చారు. ఊరందూరు వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సభ కోసం జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాల నుంచి ప్రజలు భారీగా తరలిరావడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలోనే కాకుండా tirupati, చంద్రగిరి ప్రాంతాల నుంచి కూడా ప్రజలు సభకు విచ్చేశారు. ఆర్టీసీ బస్సులు, ప్రైవేటు వాహనాలు, ప్రైవేటు విద్యా సంస్థల వాహనాలు, ప్రైవేటు పరిశ్రమల వాహనాలలో ప్రజలు తరలిరావడం జరిగింది. ప్రజలు కూర్చొని సభా కార్యక్రమాలను తిలకించడానికి అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. ఈరోజు srikalahasti కి విచ్చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పలువురు సన్మానం చేశారు. srikalahasthi మండలం ఊరందూరు గ్రామం వద్ద ఇంటి స్థలాల పంపిణీ కోసం వచ్చిన ముఖ్యమంత్రికి శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం వేద పండితులు ఆశీర్వచనం పలికారు. ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, ఈవో పెద్దిరాజు ఆయనకు స్వామి అమ్మవార్ల చిత్రపటాన్ని, తీర్థ ప్రసాదాలను అందజేశారు. అంతేకాకుండా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఆయనకు లక్ష్మీదేవి విగ్రహాన్ని బహుమతిగా ఇచ్చారు. పార్టీకి చెందిన అభిమానులు, కార్యకర్తలు కూడా ముఖ్యమంత్రికి పలు జ్ఞాపికలను అందజేయడం జరిగింది.
srikalahasti పట్టణంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరిగింది. srikalahasti నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బత్తయ్య నాయుడు ఆధ్వర్యంలో 136వ ఆవిర్భావ దినోత్సవం జరిగింది. కాంగ్రెస్ పార్టీ 136వ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు srikalahasti లో వేడుకగా జరిగింది. పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ బత్తయ్య నాయుడు ఈ కార్యక్రమంను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ ఎంతో కృషి చేసిందని, స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశాన్ని మరింత అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేసిందని వివరించారు. పంచవర్ష ప్రణాళికల ద్వారా దేశాన్ని అభివృద్ధి చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని ఆయన అన్నారు. దేశ చరిత్రలో కాంగ్రెస్ పార్టీకి చెరగని స్థానం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు వెంకటముని, శేఖర్, శివ, నాగూర్ తదితరులు పాల్గొన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి srikalahasti రాక సందర్భంగా పోలీసులు పలువురిని గృహ నిర్బంధం చేశారు. ముఖ్యమంత్రి సభకు ఆటంకం కల్పించే అవకాశం ఉండడంతో గృహ నిర్బంధం చేసినట్లు పోలీసు అధికారులు తెలిపారు. ముఖ్యమంత్రి బహిరంగ సభ పూర్తయిన తర్వాత పోలీసులు వెళ్లిపోవడం జరిగింది. srikalahasti నియోజకవర్గ పేదలకు ఇంటి పట్టాలు ఇవ్వడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు srikalahasti విచ్చేశారు. srikalahasti మండలం ఊరందూరు గ్రామానికి సమీపంలో ఏర్పాటు చేసిన ప్లాట్లను ఆయన లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా సీఎంను కలవడానికి ప్రయత్నించిన ప్రతిపక్షాల వారిని పోలీసులు గృహ నిర్బంధం చేశారు. టీడీపీ srikalahasti పట్టణ కమిటీ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడును పోలీసులు గృహ నిర్బంధం చేశారు. అదేవిధంగా సిపిఐ కార్యదర్శి గురువయ్యను కూడా గృహ నిర్బంధం చేశారు. ఏర్పేడు మండలం మరాఠీపురం గ్రామస్తులు భూ వివాదంపై ముఖ్యమంత్రికి వినతిపత్రం ఇస్తారని సమాచారం ఉండడంతో గ్రామాన్ని పోలీసులు దిగ్బంధం చేశారు. భూ వివాదంపై ముఖ్యమంత్రిని కలవడానికి అనుమతి కావాలని అడిగామని, అయితే పోలీసులు నిర్బంధం చేశారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. సినీ సంగీత దర్శకుడు శివమణి ఈరోజు srikalahasti విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన పట్టణంలోని పానగల్లో ఉన్న జమ్లేషా పీర్ దర్గాను సందర్శించారు. దర్గాలోని సమాధి వద్ద ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దర్గా నిర్వాహకుడు అహ్మద్ ఆయనను సన్మానించారు. srikalahasti కి రావడం, దర్గాను సందర్శించడం సంతోషంగా ఉందని ఈ సందర్భంగా శివమణి తెలిపారు. దర్గా కమిటీ సభ్యులు రమేష్ బాబు, రాజేశ్వరరావు, ఉదయ్ భాస్కర్ ఆయనకు స్వాగతం పలికారు. ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం కోసం ముఖ్యమంత్రి ఈరోజు srikalahasti వచ్చిన నేపథ్యంలో రేణిగుంటలో విద్యార్థి సంఘం నేతలు నిరసన తెలిపారు. వైసీపీ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థి వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్నారని, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను, ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని నినాదాలు చేశారు. రేణిగుంట పంచాయతీ కార్యాలయం నుంచి విద్యార్థి సంఘం నాయకులు ర్యాలీగా బయలుదేరి రేణిగుంట బస్టాండ్ వరకు వచ్చారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసి వినతిపత్రం సమర్పించామన్నారు విద్యార్థి సంఘం నాయకులు.
తిరుమల శ్రీవారిని సెంట్రల్ మినిస్టర్ కిషన్ పాల్ గుర్జర్ దర్శించుకున్నారు. ఉదయం నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయక మండపంలో అర్చకులు వేదాశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. తిరుమల శ్రీవారిని ఈరోజు బీజేపీ నేత రాజ్యసభ సభ్యులు సీఎం రమేష్ దర్శించుకున్నారు. ఉదయం విరామ సమయంలో స్వామివారి ఆశీస్సులు పొందారు. ఆయన ఆలయ మర్యాదల ప్రకారం స్వాగతం పలికిన టీటీడీ అధికారులు దగ్గరుండి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయకుల మండపంలో స్వామివారి తీర్థ ప్రసాదాలు, వేద ఆశీర్వచనం అందించారు ఆలయ అర్చకులు. స్వామివారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, tirupati ఉప ఎన్నికల్లో జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తాయని అన్నారు సీఎం రమేష్. బ్రిటన్లో వెలుగుచూసిన కరోనా స్ట్రెయిన్ ఒకరి నుంచి ఒకరికి త్వరగా వ్యాపించే అవకాశం ఉండడంతో ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని, దేశవ్యాప్తంగా బీజేపీకి సానుకూల ఫలితాలు వస్తుండడంతో tirupati లో అవే ఫలితాలు వస్తాయన్నారు రాజ్యసభ సభ్యులు సీఎం రమేష్.
యూకే నుంచి కొంతమంది ఇండియాకి వచ్చారు, మన ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చారు, ఢిల్లీకి వచ్చారు. వీళ్ళందరికీ కూడా కొంతమందికి పాజిటివ్, చాలామందికి వచ్చినా కూడా నెగిటివ్ కూడా వచ్చాయి. కాకపోతే ఈ వైరస్ చాలా స్పీడ్గా స్ప్రెడ్ అవుతుందన్నారు. ఆ భగవంతుని ఒకసారి మళ్ళీ కూడా ఇంతవరకు అందరినీ జాగ్రత్త కాపాడారు, ఇక మీదట కూడా అలాగే కాపాడాలని చెప్పేసి బీజేపీ పార్టీ ఆల్రెడీ ఎప్పటి నుంచో వర్క్ స్టార్ట్ చేసింది. ఏదైతే దేశమంతా కూడా మంచి ఫలితాలు ఉన్నాయి కాబట్టి tirupati లో కూడా ఆ ఫలితం వస్తుంది. ప్రధాని నరేంద్ర మోడీని ప్రజలు అర్థం చేసుకొని ఇక్కడ కూడా రాష్ట్రం డెవలప్మెంట్ కావాలంటే బీజేపీనే కావాలని కోరుకోక తప్పదు.
తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సినీ నటి నందిని రాయ్ ఉదయం వీఐపీ విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం టీటీడీ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. చాలా రోజుల నుంచి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలని ఉండేదని, ఈసారి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. శ్రీవారి ఆలయంలో సోషల్ డిస్టెన్స్ పాటించకపోయినా శానిటైజర్, థర్మల్ స్క్రీనింగ్ బాగుంది అన్నారు ఆమె. తన తదుపరి వెబ్ చిత్రాల గురించి చెప్తూ, గత సంవత్సరం కాలినడకన తిరుమలకు చేరుకున్నానని, శ్రీవారిని దర్శించుకున్న తర్వాత 8 వెబ్ చిత్రాలకి అగ్రిమెంట్ చేశానని, ఇప్పటికే 2 చిత్రాలు పూర్తయ్యాయని చెప్పారు. డైరెక్టర్ తేజ కాంబినేషన్లో ప్రియదర్శితో గీతా ఆర్ట్స్లో వెబ్ చిత్రాన్ని కూడా చేయబోతున్నట్లు మీడియాకు తెలిపారు.
అండ్ సోషల్ డిస్టెన్సింగ్ కొంచెం అటు ఇటుగా ఉంది, కానీ శానిటైజేషన్ మాత్రం బాగా పెట్టారు. అండ్ థర్మల్ స్క్రీనింగ్ ప్రతి వారికి జరుగుతుంది లోపల. So that's a very good thing. And ఎప్పుడు సంతోషంగానండి tirupatiకి కాలినడకతో వచ్చేవారం, బట్ because of pandemic ఎందుకు అని చెప్పి we just came. And always దర్శనం చేసి చాలా బాగా జరుగుతుంది. లాస్ట్ ఇయర్ నేను వచ్చాను, దేవుణ్ణి కలిసాక ఆనెస్ట్లీ 8 వెబ్ మూవీస్ చేస్తున్నాను. tirupatiకి వచ్చాక వరుసగా 8 మూవీస్ నేను సైన్ చేశాను. అండ్ అదే thank you చెప్పడానికి ఈరోజు tirupatiకి వచ్చాను దేవుణ్ణి. So I really believe in God.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. దేవతామూర్తుల చిత్రపటం విగ్రహాన్ని ముఖ్యమంత్రికి అందించిన ఎమ్మెల్యే. srikalahasti నియోజకవర్గం ఊరందూరులో ఘనంగా జరిగిన ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం. ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఇంటి పట్టాలు అందుకున్న పలువురు స్థానికులు. పేదవాడి సొంతింటి కల తన ద్వారా నెరవేర్చడం అదృష్టంగా భావిస్తున్నానన్న సీఎం జగన్. లేఅవుట్లలో అన్ని మౌలిక వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి కార్యక్రమానికి జన సందోహంగా మారిన ఊరందూరు సభా ప్రాంగణం. నియోజకవర్గంలోని పలు ప్రాంతాల నుంచి క్యూ కట్టిన స్థానికులు. ముఖ్యమంత్రి srikalahasti పర్యటన నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీ నాయకులు హౌస్ అరెస్ట్. భద్రతా కారణాల దృష్ట్యా హౌస్ అరెస్ట్ చేశామన్న పోలీసులు. ఇవి ఇప్పటివరకున్న v2 news. మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.